ఈ వీడియో మీకోసమే, చివరి వరకు చూడండి. బొప్పి కట్టిన మీ బుర్ర తుప్పు వదిలిపోద్ది. ఇప్పటి వరకు ఎన్నో రీల్స్ చూసి నవ్వుకుని ఉంటారు, తిట్టుకుని ఉంటారు, స్క్రోల్ చేసి ఉంటారు. కానీ ఒక్క రీల్ మాత్రం మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయదమ్మా. Give away, give away, give away. రే ఏంట్రా డబ్బులు డబ్బులు అని దుబ్బుతావు? ఎంత వల్ల నీకు?
మొత్తం కలిపి యాభై వేలు.
ఒక్క నిమిషం ఆగు, టిప్పు కూడా ఇస్తా. రే సతీ, బండి దిగు, ఫోన్ తీసి వీడియో తీ. హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న బండి. దీన్ని గివ్ అవే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇవ్వడం ఇష్టం లేదు, కానీ మన ఫాలోవర్స్ కోసం ఇచ్చేద్దాం అనుకుంటున్నా. జస్ట్ ఐదు వందల రూపాయలు ఈ కింద నెంబర్కి సెండ్ చేసి ఈ బండిని మీ సొంతం చేసుకోండి.
రే ఏం చేస్తున్నావు?
రే సత్తిగా, నాకు ఇన్స్టాలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారా?
రెండు లక్షల పైనే.
మరి యూట్యూబ్లో
పద్దెనిమిది లక్షల పైనే రోయ్.
మొత్తం కలిపి ఎంత? హే
ఇరవై లక్షల పైనే రోయ్.
అందులో కనీసం పదివేల మంది. ఏహే ఎనిమిది చివద్దు, వెయ్యి మందిరా. ఐదు వందలు చొప్పున కొడితే
ఐదు లక్షలు.
నీకు రావాల్సింది యాభై. రే సత్తి, నాలుగున్నర లక్షలు మనకి.
రే ఇరవై లక్షలు ఫాలోవర్స్ పెట్టుకుని ఏం మెసేజ్ ఇస్తున్నారు అసలా?
ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఇలానే ఉన్నారా, గివ్ అవే అని చెప్పి డబ్బులు దుబ్బేయడమే. అసలు ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంట్రా? నలుగురికి మంచి మాటలు చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, కానీ అది లేదే. మొన్నటి వరకు బెట్టింగ్ యాప్లు పాయే, ఇప్పుడు గివ్ అవే ట్రెండింగ్ రోయ్. తప్పు వాళ్ళది కాదురా, వాళ్ళని నమ్మి డబ్బులు కొట్టే మీది. ఇప్పటికైనా ఈ వీడియో చూసి మారండ్రా.